పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదిహేను వచనం వరకు. నేటి మొదటి పఠనములో స్తేఫాను గారు బంధింపబడటం గురించి చదువుకుంటున్నాం. స్తేఫాను గారు అపోస్తులకు సహాయం చేయటానికి ఎన్నిక చేయబడిన ఏడుగురు సహాయకుల్లో ఒకడు. అతడు మంచి పేరు కలిగిన వాడు, దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడిన వాడు. ప్రియా మిత్రులారా, అతడు గొప్పగా బోధించటం వల్ల, అనేక అద్భుత కార్యాలు చేయటం వల్ల యూదులలో కొంతమంది అసూయపడి తనకు వ్యతిరేకంగా వాదించటం మొదలుపెట్టారు. స్తేఫాను గారు దైవ జ్ఞానంతో వాదించటం వల్ల వారు వాదనలో గెలవలేకపోయారు. మాట్లాడుటయందు అతడు కనపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. పిమ్మట అతడు మోషే మీద దేవుని మీద దూషణ వాక్యములు పలుకుచుండుట మేము వింటిమి అని చెప్పుటకై వారు కొందరిని కుదుర్చుకొనిరి. ఈ రీతిగా వారు ప్రజలను, పెద్దలను, ధర్మశాస్త్ర బోధకులను అతనికి వ్యతిరేకంగా పురికొల్పిరి. అప్పుడు వారు స్తేఫాను వద్దకు వచ్చి బంధించి అతనిని న్యాయసభ ఎదుట తీసుకుని వచ్చిరి. అతని గురించి అబద్ధ సాక్ష్యములు చెప్పించుటకు వారు కొందరిని తెచ్చిరి. అప్పుడు వారు, ఇతడు ఎల్లప్పుడూ మన పవిత్ర దేవాలయమును గూర్చి మోషే చట్టమునకు వ్యతిరేకముగా మాట్లాడుచున్నాడు. ఈ విధంగా వారు అబద్ధ సాక్ష్యములు చెప్పించారు. ఇతను చేసేది తప్పు, దేవదూషణ పలుకుతున్నాడు, మోషే చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, మన దేవాలయానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, కాబట్టి ఇతడు శిక్షింపబడాలి అని వారందరూ కూడా వ్యతిరేకంగా విచారణ సభలో సాక్ష్యం ఇచ్చినప్పుడు స్తేఫాను గారిని బంధించారు. చివరికి తనను రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, స్తేఫాను గారు క్రీస్తు కొరకు జీవించాడు, క్రీస్తుకు సాక్షిగా జీవించాడు. అందరూ వ్యతిరేకమై కుట సాక్ష్యాలు పలికిన, అబద్ధ సాక్ష్యాలు పలికిన స్తేఫాను గారు మాత్రము భయపడలేదు, ధైర్యముగా ఉండాడు. క్రీస్తు కొరకు నిందలు భరించటానికి, అవమానం భరించటానికి, చివరికి మరణించటానికి తాను ఏమాత్రము కూడా భయపడలేదు. ప్రియా మిత్రులారా, స్తేఫాను గారు ఏ విధంగా అయితే ప్రజల చేత వ్యతిరేకింపబడ్డాడో అదే విధముగా ఎవరైతే క్రీస్తు పక్షాన నిలబడతారో, క్రీస్తు సాక్షిగా జీవిస్తారో అటువంటి వారందరికీ కూడా వ్యతిరేకత వస్తుంది. మన జీవితంలో కూడా మనము క్రీస్తు పక్షాన్ని నిలబడినప్పుడు ప్రజలు మనల్ని కూడా వ్యతిరేకిస్తూ ఉంటారు.
సత్య సువార్తను ప్రకటించవలసి వచ్చినప్పుడు, సత్యానికి సాక్ష్యం ఇవ్వవలసి వచ్చినప్పుడు అసత్యవాదులందరూ కూడా మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ప్రియా మిత్రులారా, మనము ధైర్యముగా నిలబడాలి. క్రీస్తును కేంద్రంగా చేసుకుని జీవించినప్పుడు, క్రీస్తు యొక్క సహాయముతో మనం జీవించినప్పుడు తప్పకుండా ఈ లోకములో మనం ఎదుర్కొనే ఈ యొక్క వ్యతిరేకతను మనము తట్టుకోగలము. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితంలో స్తెఫాను గారి వలె మనం కూడా క్రీస్తుకు సాక్షిగా ఉండటానికి, క్రీస్తు గురించి ఇతరులకు చాటి చెప్పటానికి తగిన ఆత్మశక్తిని దయచేయమని ఆ ప్రభుని వేడుకుందాం. నేటి సువిశేషము యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు. నేటి సువార్తలో శాశ్వతమైన భోజనము కొరకు వెదకండి అని ప్రభువు తెలియజేస్తున్నాడు. యేసు ప్రభు ఐదు వేల మందికి అద్భుతమైన రీతిలో ఆహారం వసగిన తర్వాత ప్రజలు ప్రభుని వెతకటం మొదలుపెట్టారు. ప్రభుని వెతుక్కుంటూ పడవల మీద కఫర్నాముకు చేరుకున్నారు. కఫర్నాము చేరుకుని ప్రభుని కనుగొని ప్రభుని ప్రశ్నిస్తున్నారు, బోధకుడా, నువ్వెప్పుడు ఇక్కడికి వచ్చావు? నీకోసం మేము వెతుకుతున్నాం అన్నప్పుడు ప్రభు వారితో తెలియజేస్తున్నాడు, మీరు రొట్టెలు తిని నా కొరకు వెతుకుతున్నారు, కానీ నేను చేసిన అద్భుత కార్యమును చూసి కాదు అని ప్రభు వారికి తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అశాశ్వతమైన భోజనముకై శ్రమింపవలదు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వతమైన భోజనమునకై శ్రమింపుడు. మనిషి కుమారుడు దానిని మీకు ప్రసాదించును. ఏలయనా తండ్రి ఆయనపై అంగీకారపు ముద్ర వేసి ఉన్నాడు అని యేసు సమాధానమిచ్చెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రజలు ఏ విధంగా అయితే అశాశ్వతమైన భోజనము కొరకు వెతికారో, ఈ లోకములో మనం కూడా అదే రీతిలో జీవిస్తున్నాం. అశాశ్వతమైన వస్తువులకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నాం. అశాశ్వతమైన ఆహారం కొరకు నిరంతరము శ్రమిస్తున్నాం ప్రియా సహోదరి సహోదరులారా. కానీ ప్రభు ఈ రోజున మనకు తెలియజేస్తున్నాడు, శాశ్వతమైన భోజనము కొరకు మీరు శ్రమింపుడు అంటున్నాడు. ఈ లోకములో మనం జీవించాలంటే ఈ భౌతికమైన ఆహారం మనకు చాలా అవసరము. ఈ లోకంలో జీవించాలంటే మనకు ఇల్లు అవసరము, మన ఉద్యోగం అవసరము, మనం చేసే వ్యాపారం అవసరము. వీటన్నిటిని కూడా మనం చేయాలి. కానీ ఆధ్యాత్మిక విషయాలను మనం మర్చిపోకూడదు. ఈ శాశ్వతమైన జీవితాన్ని దయచేసే విషయాలను మనం అశ్రద్ధ చేయకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆధ్యాత్మిక విషయాలకు ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. ప్రభు తెలియజేస్తున్నాడు, నేను జీవాహారం అంటున్నాడు.
నేను మీకిచ్చు ఆహారము నా శరీరమే అంటున్నాడు. నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానము చేస్తేనే తప్ప మీలో జీవముండదు అనే విషయాన్ని ప్రభు మనకు తెలియచేస్తున్నాడు. ప్రియ మిత్రులారా, ప్రభు మనకిచ్చే ఆహారము ఆయన యొక్క వాక్కు, ఆయన యొక్క బోధలు. ప్రభు మనకిచ్చే ఆధ్యాత్మిక ఆహారము దివ్య సప్రసాదము. ప్రియ మిత్రులారా, ఈ లోకములో జీవించే మనము ఈ భౌతికమైన ఆహారాన్ని సమకూర్చే ఈ క్రమములో ఈ ఆధ్యాత్మిక ఆహారం కోసం తప్పించటం మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక ఆహారం మనకు నిత్య జీవితాన్ని ప్రసాదిస్తుంది. అందుచేత అటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని ఆ ప్రభుని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున ఆధ్యాత్మిక ఆహారం గురించి మేము తెలుసుకున్నాం. ప్రభువా, మా జీవితంలో మేము నిరంతరము కూటి కొరకు శ్రమిస్తున్నాం, ఈ భౌతికమైన ఆహారం కోసం శ్రమిస్తున్నాం. కానీ నేటి పఠనము ద్వారా మాకు ఈ గొప్ప సందేశాన్ని దయచేస్తున్నందులకు వేలాది వందనాలు. ప్రభువా, మేము ఆధ్యాత్మిక ఆహారం కోసం తపించే వాక్యాన్ని ప్రసాదించమని కూడా వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీ యొక్క కృపావరములతో కుమ్మరించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.